Hi friends, welcome to our channel. So Pushpa 2 trailer ఎక్కడ చూసినా Pushpa 2 Pushpa 2 Pushpa 2 mania అలా ఉందన్నమాట. ఇండియా వైడ్గా కూడా వివిధ భాషల్లో రిలీజ్ అయినటువంటి ట్రైలర్ ప్రతి చోట రికార్డ్ వ్యూస్తో రికార్డ్ లైక్స్తో ముందుకు దూసుకెళ్ళిపోతుంది. అయితే ట్రైలర్లో ఒక పర్టికులర్ షాట్ గురించి ఈరోజు నేను మాట్లాడడం దలుచుకుంటున్నాను. ఆ షాట్ ఏమిటంటే, ఎర్రచందనం దొంగల మీద ఒక బాడీని పెట్టి కాలుస్తున్నారు. చుట్టుపక్కల ఊరంతా జనం ఉన్నారు. వర్షంలో షాట్ అది. ఆ షాట్ నేను మీకు ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తాను పిక్స్. సో ఒక క్యారెక్టర్, ఒక కీలకమైనటువంటి పాత్ర చనిపోతుంది. ఆ పాత్ర మరెవరిదో కాదు, రష్మిక మందన. ఎస్, రష్మిక మందన చనిపోతున్నారు. ఇది ప్రీ క్లైమాక్స్లో రివీల్ అయిపోయే ట్విస్ట్ అంటూ సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇదే వార్త సూపర్ అంటే సూపర్ వైరల్ అవుతుంది. సో సినిమాలో మోస్ట్ ఎమోషనల్ సీన్ ఇదే. విలన్ రష్మిక మందన చంపేసిన తర్వాత పుష్పరాజ్ అనేటువంటి క్యారెక్టర్ పీక్ వెళ్ళిపోతుందట. అక్కడి నుంచి అప్పటి వరకు సినిమా ఒక ఎత్తు, అక్కడి నుంచి సినిమా మరొక ఎత్తు పరిగెడుతుందట సినిమా. అక్కడి నుంచి అయితే నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్స్ ఉంటాయట. రష్మిక మందన చనిపోయిన తర్వాత పుష్పరాజ్ గాడి వైల్డ్ ఫైర్ చూస్తాం అనే రేంజ్లో సినిమా వస్తుందని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో ఆ పర్టికులర్ షాట్ ఏదైతే ఉందో ఆ షాట్ గురించే డిస్కషన్ జరుగుతుంది సోషల్ మీడియా అంతా కూడా. రష్మిక మందనే విలన్ చంపేసిన తర్వాత పుష్పరాజ్ గాడి విశ్వరూపం చూడబోతున్నామని చెప్పేసి తెలిసింది. నెవర్ బిఫోర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడట అల్లు అర్జున్ గారు ఈ సినిమాలో. దానికి తోడు సుకుమార్ గారు రాసినటువంటి ఎమోషన్స్, ఏ సినిమాలో అయినా సరే ఎలివేషన్స్తో పాటు ఎమోషన్స్ కూడా కరెక్ట్ పాలలో ఉంటే కనుక ఆ సినిమాని ఎవడు ఆపలేడు. సో అటువంటి సినిమానే తీశారట. పుష్ప 1 చూసిన తర్వాత పుష్ప 2కి ఎటువంటి హైప్ ఉందో అంతా గమనించినటువంటి సుకుమార్ గారు స్క్రీన్ ప్లేలో బలమైనటువంటి ఎమోషన్స్ రాశారట. ఆ బలమైనటువంటి ఎమోషన్స్లో భాగంగానే రష్మిక మందన క్యారెక్టర్, శ్రీవల్లి క్యారెక్టర్ చనిపోతుంది. ఆ క్యారెక్టర్ చనిపోయిన తర్వాత అక్కడ వచ్చేటువంటి సీన్స్ కానీ, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కానీ, ఆ గుండెలను పిండేసేటువంటి ఎమోషన్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని చెప్పి తెలుస్తుంది. సో ఆ రష్మిక క్యారెక్టర్ అంటే శ్రీవల్లి క్యారెక్టర్ చనిపోయిన తర్వాత సినిమా మరో లెవెల్లో ఉంటుందని తెలుస్తుంది. సో December 5th కోసం అభిమానులందరూ అయితే చాలా అంటే చాలా ఈగర్ ఎదురు చూస్తున్నారు. సుకుమార్ ప్లస్ అల్లు అర్జున్ ఈసారి ట్రెండ్ క్రియేట్ చేసే రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం.